అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో అంటే మన ఆశ్రమంలో ఉన్న తొమ్మిదో నంబర్ రూమ్ హోమ్ టూర్ చేద్దాం. తొమ్మిదో నంబర్లో ఎవరున్నారో చూద్దాం రండి. ఇంటి ముందర ముగ్గు, ముగ్గు పొడితో వేసిన ముగ్గు ఇదిగోండి. అంటే నేను ఈరోజు హోమ్ టూర్ చేస్తారని ఏం చెప్పలేదు.
అయితే మంచి ముగ్గు వేసుకునేదాన్ని, ఇంకా పెద్దది వేసేదాన్ని. నమస్తే అమ్మా.
ఇదిగోండి, నమస్తేరా మన భాగ్యమ్మ, లాయర్ భాగ్యమ్మ గారు.
నమస్తే సార్. నమస్తే అమ్మా.
ఇదిగోండి భాగ్యమ్మ రూము ఇదనమాట. ఈ రకంగా నీట్గా సర్దుకొని, ఇంకోటి వంట వరపు కొంతమంది వాళ్ళే చేసుకుంటారండి. కొంతమంది అంటే మన ఆశ్రమం మొత్తానికి ఇద్దరు చేసుకుంటారనమాట. వాళ్ళు ఏమంటే కొంచెం ఓపిక ఉండేంత వరకు చేసుకుందాము అన్నట్లుగా వాళ్ళు ముందే చెప్పారు మాకు. కూర్చొని తిని అంటే ఏం పని చేయలేకపోతే ఇంకా ఆరోగ్యం దెబ్బతింటుంది, ఏదో పని చేసుకుంటా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది అన్నట్లుగా వాళ్ళ ఉద్దేశము. దానికనే చేసుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒక రోజు భోజనానికి, బంతి భోజనానికి కూడా వస్తారనమాట. అంతే కదరా?
ఖచ్చితంగా.
అప్పుడప్పుడు నాకు కూడా స్నాక్స్ అవి ఇవి టిఫిన్ చేసి పెడతా ఉంటారు.
ఏం లేదు,
బాగా సూపర్గా చేస్తారనమాట.
ఏదో నాకు తోచిన నైవే నాకు తోచిన నైవేద్యం దేవతల్లా అంటే అమ్మకు అప్పకు.
మెయిన్ అన్నిట్లో కన్నా ఇడ్లీ సూపర్. మామూలుగా ఏమంటే ఇడ్లీ అయితే సూపర్గా చేస్తారండి. ఒకరోజు ఇడ్లీ వీడియో పెడదాం ఏమ్రా?
అయ్యో వద్దుమా.
ఎందుకని అట్లే తీసుకోనండి. టైలరింగ్ మిషన్ చాలా వరకు మన వాళ్ళు టైలరింగ్ మిషన్ పెట్టుకుంటారండి. ఈ రకంగా ఫొటోస్.
అమ్మ నాన్న,
అవునా?
అమ్మ నాన్న మళ్ళీ చిన్నప్పుడు పెళ్ళైన కొత్తల్లో అమ్మ నాన్న.
ఇక్కడ భాగ్యమ్మ ఫోటోలు.
ఒకటేమో ముప్పై నాలుగు ఏళ్ళు, రెడ్డి సార్ ఏమో ముప్పై ఐదు ఏళ్ళు.
ముప్పై ఐదు ఒకటి, ముప్పై నాలుగు ఒకటి. ఇది చిన్నప్పుడు, ఇది ఎయిత్ క్లాస్.
ఇదేమో ఎయిత్ క్లాస్.
సూపర్గా ఉన్నాయి ఫోటోలు. అదేవిధంగా ఒక పక్కకి మంచం ఇట్లా సర్దుకున్నారు. అది మంచము.
చెక్క మంచమేమో కొంచెం అందంగా కనపడుతుంది.
ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయరా?
ఏం లేవు మా కూరగాయలు, మిమ్మల్ని అడిగి పోవాలి.
సరే, ఇదిగోండి ఫ్రిడ్జ్ ఈ విధంగా సర్దుకున్నారు. ఇంకా ఇక్కడ వంటగదికి ఒకే రూమ్లోనే ఈ రకంగా అంతా మొత్తం అరేంజ్ చేసామండి.
అయిపోయినాయి కూరగాయలు.
అంటే సర్దుకోవడానికి దాని దాని ప్లేస్లన్నీ అడ్జస్ట్ చేసాము. ఈ విధంగా సర్దుకున్నారనమాట. షింక్ కూడా ఉంటుంది పాత్రలు వాష్ చేసుకోవడానికి. ఇంతకన్నా ఏం కావాలండి, అంతే కదరా? ఇంతకన్నా ఏం కావాలి?
చాలు మా, సింపుల్గా సింపుల్గా ఉండాలనుకుంటే చాలు.
ఇటు పక్క వాష్రూమ్, అదే ఇటు పక్క వాష్రూమ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వాష్రూమ్. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
<laughs> thank you.
Thank you మా.